మన భారతదేశంలో ఎన్నో లిపులున్నాయి కదా, వాటి వెనక ఒక పెద్ద రహస్యం దాగుంది. ఈరోజు మనం దాన్ని ఛేదించేద్దాం. ఇప్పుడు చూడండి, మన దేశంలో ఎటు వెళ్ళినా రోడ్ల మీద సైన్ బోర్డులుగాని, న్యూస్ పేపర్లుగాని రకరకాల లిపులు కనిపిస్తూ ఉంటాయి. దేవనాగరి, తెలుగు, బెంగాలీ, తమిళం ఇలా ఎన్నో. చూడ్డానికి ఒకదానికొకటి అస్సలు సంబంధం లేనట్టే అనిపిస్తాయి కదా. నిజానికి వాటి మధ్య ఉన్న తేడాలు చూస్తే అబ్బా, ఎంత వేరుగా ఉన్నాయో అనిపిస్తుంది. ఇంత వేరుగా ఉన్న ఇవన్నీ ఒకే మూలం నుంచి వచ్చాయంటే ఎవరైనా నమ్ముతారా? చాలా కష్టం. కాని అసలు నిజమేంటో తెలుసా? అవి చూడటానికి ఎన్ని రకాలుగా ఉన్నా వాటన్నిటికీ తల్లి ఒక్కటే. సరే, మరి ఆ తల్లెవరు? అసలా ఉమ్మడి మూలమేంటి? పదండి, ఆ రహస్య పూర్వీకురాల్ని కలుసుకుందాం. ఆ లిపి Brahmi లిపి. ఆలోచించండి, రెండు వేల సంవత్సరాల క్రితం అశోక చక్రవర్తి ఆఫ్ఘనిస్తాన్ నుంచి ఆంధ్రా వరకు తన శాసనాలన్నింటినీ దేశమంతటా స్తంభాలపై చెక్కించడానికి వాడింది ఈ ఒక్క లిపినే. అయితే ఇక్కడో ప్రశ్న వస్తోంది. అన్ని లిపులు ఆ Brahmi నుంచే పుడితే మరి ఇప్పుడెందుకింత వేర్వేరుగా ఉన్నాయి? ఈ పెద్ద మార్పు, ఈ మహావిభజన అసలు ఎలా జరిగింది? చాలామంది ఏమనుకుంటారంటే కాలం గడిచే కొద్దీ మారిపోయాయి అనుకుంటారు. కాని కారణం అది మాత్రమే కాదు. అసలు రహస్యం మనం అస్సలు ఊహించని ఒక చిన్న విషయంలో దాగుంది. అదేంటంటే రాసే సాధనం. అవును, ఈ మార్పుకు అసలు కారణం మనం ఎలా రాశాం అన్నదానిలోనే ఉంది. అంటే మనం రాయటానికి వాడిన వస్తువులు, రాసిన ఉపరితలాల్లోనే అసలు కిటుకంతా ఉంది. ఇప్పుడు చూడండి, ఉత్తర భారతదేశంలో ఎక్కువగా రాళ్లమీద, బిర్చ్ బెరడుమీద ఉలితో చెక్కేవాళ్లు. దాంతో అక్షరాలు నిటారుగా స్ట్రెయిట్ లైన్లతో వచ్చే. కాని మన దక్షిణాదికొస్తే పరిస్థితి వేరు. ఇక్కడ తాళపత్రాల మీద ఘంటంతో రాసేవాళ్లు. అందుకే అక్షరాలు వేరేలా తయారయ్యాయి. ఇక్కడే ఉంది అస్సలు ట్విస్ట్. తాళపత్రం ఎంత సున్నితంగా ఉంటుందో తెలుసుకదా? దానిమీద గట్టిగా నిటారుగా గీత గీశారనుకోండి, ఏమవుతుంది? చిరిగిపోతుంది, అంతే. ఈ ఒక్క చిన్న సమస్య మొత్తం దక్షిణ భారత లిపుల రూపురేఖల్నే మార్చేసింది. సో ఆ తాళపత్రాలు చిరగకుండా ఉండాలన్నా, వేగంగా రాయాలన్నా వాళ్లకి ఒకటే దారి కనిపించింది. అదే వంపులు తిప్పడం. అలా వంపులతో రాయడం మొదలుపెట్టారు. దానివల్లే మన తెలుగు, కన్నడ, తమిళంలాంటి అందమైన గుండ్రటి లిపులు పుట్టాయన్నమాట. సరే, ఇప్పుడు అస్సలు మ్యాజిక్ చూద్దాం. కాలంలో వెనక్కి వెళ్దాం. ఇంత వేరుగా కనిపిస్తున్న ఈ లిపులన్నీ తమ తల్లిని, అంటే ఆ ఉమ్మడి మూలాన్ని ఎలా కలుస్తాయో చూద్దాం.
ఒక ఉదాహరణ తీసుకుందాం. దేవనాగరిలో కా అక్షరం, ఇంకా మన తెలుగు కా అక్షరం రెండూ చూడ్డానికి ఎంత తేడాగా ఉన్నాయో కదా. కాని వాటిమీద ఉన్న ఆ పర్యావరణ ప్రభావాన్ని, అంటే ఆ గీతల్ని వంపుల్ని పక్కనపెట్టి కాలంలో వెనక్కి వెళ్తే ఆశ్చర్యంగా రెండూ ఒకే ఒక్క పురాతన బ్రాహ్మీ అక్షరంలో కలిసిపోతాయి. అంటే వీటిని వేర్వేరు లిపులు అనడం కంటే వేరు వేరు వాతావరణాల కోసం వేరు వేరు దుస్తులు వేసుకున్న అక్కా చెల్లెళ్ళు అనొచ్చు. ఒకరు ఉత్తరాదిలోని కఠినమైన రాళ్లకోసం తయారైతే, మరొకరు దక్షిణాదిలోని సున్నితమైన తాళపత్రాల కోసం తయారయ్యారు. అందుకే మన దేశంలో ఇన్ని రకాల లిపులు ఉండడమనేది విభజనకు గుర్తుకాదు. అది ఒకే వారసత్వం, వేర్వేరు పరిస్థితులకు ఎంత అద్భుతంగా సర్దుకుపోయిందో చెప్పే ఒక గొప్ప కథ. ఈ కథంతా విన్నాక ఒక ఆలోచన వస్తుంది. ఇలా మన కళ్లముందే మనం రోజూ చూస్తూ కూడా గమనించని ఇంకెన్ని అద్భుతమైన చరిత్రలు దాగి ఉన్నాయో కదా.